హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome to my channel. ఈరోజు వీడియో ఒక important video and hot topic కూడా యూట్యూబ్లో. వీడియోలోకి వెళ్ళే ముందు అది ఏంటి అనేది మీకు చెప్పే ముందు నా ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. అలా క్లిక్ చేయడం ద్వారా నా వీడియోస్ నేను పెట్టిన వెంటనే మీకు నోటిఫికేషన్ ద్వారా రీచ్ అవుతాయి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదాం. అసలు వీడియో ఏంటంటే మీకు local boy nani తెలిసే ఉంటుంది. ఆయన ఒక పెద్ద యూట్యూబర్, మిలియన్స్లోనే సబ్స్క్రైబర్స్ ఉంటారు. అండ్ తనది వైజాగ్. తన గురించి నేను ఇప్పుడు మీకు చెప్దాం అనుకుంటున్నాను. రీసెంట్ డేస్లో తను అరెస్ట్ అయిన విషయం మీకు తెలిసిందే. ఇప్పుడు కాకుండా ఇంతకు ముందు కూడా అరెస్ట్ అయ్యారు. కాకపోతే అది అరెస్ట్ అయ్యారు కానీ వేరే వాళ్ళు చేసిన దానికి తను అరెస్ట్ అయ్యారనమాట. అదే ఏంటి అంటే షిప్స్ అని కాలిపోయేటప్పుడు తను అక్కడుండి వీడియో వీడియో చేసినప్పుడు తనేనేమో షిప్స్ తగలపెట్టింది అని చెప్పిన రీజన్తో ఆయన అరెస్ట్ అయ్యారు. ఆయన నిర్దోషని ప్రూవ్ అయింది. అప్పుడు ఆయన్ని విడిచిపెట్టేశారు. బట్ ఈ రీసెంట్ డేస్లో ఏమైందంటే తను తను ఒక బెట్టింగ్ యాప్ ప్రమోట్ చేసిన దానికి అరెస్ట్ చేశారు. యాక్చువల్లీ అసలు తనతో పాటు సన్నీ యాదవ్ అనే ఒక యూట్యూబర్ని కూడా అరెస్ట్ చేశారు. నాకు తెలిసి ఈ బెట్టింగ్ యాప్స్ అన్ని నడుపుతున్నది కూడా చాలామంది యూట్యూబర్స్ మాత్రమే. ఏమండి, చాలా పెద్ద ఛానల్స్, వాటితో వచ్చిన డబ్బులు చాలట్లేదా? ఎందుకు ఈ బెట్టింగ్ యాప్స్ ఇవన్నీను? చాలా లక్షల్లో క్రోర్స్లో చూస్తుంటారు వాళ్ళ వీడియో. ఎంతమంది పాడవుతారు ఆ వీడియోస్ చూసి. అసలు ఏం జరిగింది ఏంటి అనేది ఇప్పుడు వీడియోలోకి వెళ్ళిపోదాం. అసలు ఏంటి అనేది ఏంటి అంటే సన్నీ యాదవ్ కూడా అరెస్ట్ అయ్యారు. ఎందుకు అరెస్ట్ అయ్యారంటే తను కూడా ఒక బెట్టింగ్ యాప్ ప్రమోట్ చేశారు. ఒక స్టోర్లోకి వెళ్ళి స్టోర్లో ల్యాపీ తీసుకొని ల్యాపీలో ఒక బెట్టింగ్ యాప్ ప్రమోట్ చేస్తూ ఈ యాప్ ఆడటం వల్ల ఇంత పెడితే అంతకు డబల్ వస్తుంది అని చెప్పి జనాల్ని ఫేక్ న్యూస్తో నమ్మించి దానివల్ల చాలామంది బెట్టింగ్ యాప్స్ నడిపించి దానివల్ల మోసపోయి చాలామంది కంప్లైంట్స్ కూడా ఇచ్చారు. యాక్చువల్లీ ఈ లోకల్ బాయ్ కూడా ఎలా అరెస్ట్ అయ్యారు అంటే ఒక లోకల్ బాయ్ కంటే ముందు ఇంకొక ఆయన, అంటే లోకల్ బాయ్ ప్రమోట్ చేసిన యాప్ చూసి ఒక ఆయన బెట్టింగ్ యాప్ బెట్టింగ్ బెట్టింగ్ యాప్లో బెట్ చేసి ఆయన ఇంకా లక్షల్లో కోల్పోయారు. ఆయన వెళ్ళి సైబర్ క్రైమ్లో కంప్లైంట్ ఇస్తే అసలు ఏంటి ఈ బెట్టింగ్ యాప్ ఏంటి, ఎవరు ప్రమోట్ చేశారు, ఎవరి వల్ల తిని నీడ్ అయ్యారని చెప్పి మొత్తం ఆరా తీస్తే లోకల్ బాయ్ వల్ల, local boy nani అనేది ప్రమోట్ చేశారు. ఆ లోకల్ బాయ్ ప్రమోట్ చేసింది ఏంటంటే ఇది కూడా ల్యాపీలోనే ఈ ఈ బెట్టింగ్ యాప్ వల్ల ఇంత మనీ వస్తుంది, వాళ్ళ వైఫ్ కూడా అందులో ఉంటారు, షాపింగ్కి వెళ్దాం, షాపింగ్కి మనీ లేదంటే ఎందుకు, ఇదిగో చాలా మనీ ఉంది, నువ్వు షాపింగ్కి చే చేయగా ఇంకా చాలా మనీ వస్తుంది, ఈ బెట్టింగ్ యాప్ ఇలా యూజ్ చేయటం వల్ల మనకి మనీ చాలా వస్తుంది, ఆడటం వల్ల చాలా మనీ వస్తుంది, మీరు ఐదు వేలు పడితే ఐదు లక్షలు అయిపోతుంది, చాలా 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 అని చెప్పి. ఆ ఒక్క యాపే కాదు, Nani చాలా బెట్టింగ్ యాప్స్ నడిపించాడు. సో ఇలా జనాల్ని గొర్రెల్ని చేసి నమ్మించి ముంచేస్తున్నారు. సో ఆ యాప్ వల్ల యాక్చువల్లీ అది సజ్జనార్ ఐఏఎస్ ఆఫీసర్ తెలంగాణ, ఆయన ఆయన వరకు వెళ్ళింది. ఆయన ఒకరోజు చూసి ఇది రాంగ్, అసలు ఇలాంటి వాళ్ళు ఎంతమంది ఉన్నారని చెప్పి మొత్తం ఆరా తీస్తే సన్నీ యాదవ్ అండ్ ఈ లోకల్ బాయ్ బాయ్ని అదుపులోకి తీసుకొని అరెస్ట్ చేశారు. అరెస్ట్ చేసిన తర్వాత కూడా మొత్తం ఇంకా చూస్తే ఈ local boy Nani చేసింది చాలా ఉన్నాయి. ఈ ఆ సన్నీ యాదవ్ చేసింది అయితే కరెక్ట్గా నాకు ఇన్ఫర్మేషన్ తెలియదు, బట్ ఇన్ఫర్మేషన్ తెలిసిన తర్వాత డెఫినెట్గా మీకు మీతో నేను షేర్ చేసుకుంటాను. బట్ local boy Nani అనేది చేసినవి చాలా ఉన్నాయి. ఒకటి బట్టింగ్ యాప్స్ చేస్తే అలాంటి బట్టింగ్ యాప్స్ చాలా ఉన్నాయి. యాక్చువల్లీ బట్టింగ్ యాప్స్ ద్వారా వచ్చేది చాలా fifty lakhs monthly fifty lakhs తను సంపాదించాడంట. అండ్ తన దగ్గర వచ్చిన అమ్మాయిలు అమ్మాయిలు యాక్టింగ్ కోసం వస్తే వాళ్ళను కూడా ఇతర దేశాలకి పంపించడం అనేది జరిగిందని న్యూస్ వచ్చింది. బట్ అది ఎంతవరకు నిజం అనేది ప్రూఫ్ చూడలేదు. బట్ ఈ బట్టింగ్ యాప్స్ అనేది ఆయన చాలా ఇయర్స్ నుంచి జరు జరుపుతున్నారంట. ఇదనే కాదు, బట్టింగ్ యాప్స్ అనే కాదు, ఆన్లైన్ షాపింగ్ అని చాలా అని చాలా చాలా అవన్నీ ఫేక్ అండి. అసలు ఆన్లైన్ బట్టింగ్ కానీ ఆన్లైన్ ఆన్లైన్ షాపింగ్ కానీ ఇంకా ఆన్లైన్లో ఏవైనా సరే అసలు ఎంత ఫ్రాడ్ జరుగుతున్నా కూడా ఎలా చేస్తున్నారు. ఇంకొకటి ఏంటంటే ఆన్లైన్లో గేమ్స్ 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 ఆడటమే కాకుండా I mean skill games ఆడటం కూడా రాంగ్ అంట, రాంగ్. అండ్ దానివల్ల కూడా కేసు ఫైల్ అవుతుంది. అండ్ బెట్టింగ్ వేయడం కూడా రాంగ్. సో అందరూ చూసుకొని కొంచెం ఆడేటప్పుడు చూసుకొని కాదు, అసలు యాక్చువల్లీ మొత్తం బెట్టింగ్ అనేది రాంగ్ కాబట్టి అసలు దానిలో దాని లోపలికి వెళ్లకుండా ఉండటమే బెటర్. బెట్టింగ్ ఒకసారి అలవాటు అయిందంటే ఇంకా మొత్తం లైఫ్ మొత్తం స్పాయిల్ అయిపోతుంది. సో అవి నాకు తెలిసి ఇలా ఒక్కొక్కరిని పట్టుకునే దానికంటే ఆ లింక్స్ అనేది అసలు బెట్టింగ్ యాప్ లింక్స్ అనేది యాక్టివేట్లో లేకుండా చేయడమే బెటర్. అంటే పర్మిషన్స్ ఇవ్వకుండా ఉండటమే బెటర్. చాలామంది చాలా విధాలుగా మోసపోతున్నారు. ఇంకొకటి ఏంటంటే అసలు నమ్మకూడదండి. ఐదు వేలు పెడితే ఐదు లక్షలు వస్తుందని ఎలా అనుకుంటారు? కష్టపడింది ఏది మనతో ఉండదు నాకు తెలిసి. సో అలాంటివన్నీ నమ్మకుండా జాగ్రత్తగా ఉంటారని అనుకుంటున్నాను. ఇంకొకటి ఏంటంటే ఆన్లైన్ షాపింగ్ అని చెప్పి చాలా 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 విధాలుగా ఇన్స్టాగ్రామ్లో కూడా ఇన్స్టాగ్రామ్లో ఇది చూస్తారు, ఇది ఆన్లైన్ షాపింగ్ అని చెప్పి తెప్పించుకోవడానికి ట్రై చేస్తారు. అలా కూడా చాలా ఫ్రాడ్ జరుగుతుంది. ఈ బెట్టింగ్ యాప్స్ వల్ల యాక్చువల్లీ ఫ్రాడ్ అని చెప్పకూడదు, స్కామింగ్ జరుగుతుంది. స్కామింగ్, ఆ స్కామింగ్లో మీరు కూడా మోసపోకుండా ఉండాలని నేను కూడా కోరుకుంటున్నాను. ఎందుకు అంటే రూపాయి సంపాదించాలంటే చాలా కష్టపడాలి. ఆ రూపాయి పోగొట్టుకోవటానికి వన్ సెకండ్ చాలు. మళ్ళీ అది తిరిగి రావాలంటే చాలా కష్టపడాలి. ఎందుకు అనవసరంగా కష్టపడి కష్టపడి సంపాదించడం బెటర్ కదా, నా ఒపీనియన్. సో ఇలా నా local boy local boy Nani లాంటి వాళ్ళు చాలామంది చెప్తారు. అందరి మాటలు వినాల్సిన అవసరం ఏముంది చెప్పండి. సో నేనైతే నాకు నాకు తెలిసింది నేను చెప్తున్నాను. ఆన్లైన్ బెట్టింగ్ నిషేధి నిషేధిస్తున్నారు and online gaming, skill gaming కూడా నిషేధిస్తున్నారు. కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఈ ఈ ఈ ప్రపంచంలో ఇప్పుడున్న జనరేషన్లో ఇవన్నీ అవసరమా, ఎందుకు చెప్పండి. సో జాగ్రత్త ఫ్రెండ్స్. ఇంకా ఇలాంటి స్కామ్స్, బట్టింగ్స్ ఇంకా ఇంకా ఆగిపోవాలని ఆశిస్తున్నాను. ఇంకొకటి ఏంటంటే పల్లవి ప్రశాంత్ కూడా బట్టింగ్ యాప్స్ చేశాడు అని చెప్పి చాలా రూమర్స్ వస్తున్నాయి. అది ఎంతవరకు నిజమో నాకు తెలియదు. ఫుల్గా గ్యాదర్ చేసి నేను మీకు చెప్తాను. బిగ్ బాస్ విన్నర్ పల్లవి ప్రశాంత్ అని. సో జాగ్రత్త జాగ్రత్తగా ఉండండి ఫ్రెండ్స్. అయినా సరే అంత పెద్ద యూట్యూబర్స్ ఎందుకు బట్టింగ్ యాప్స్ చేయడం, ఎందుకు ఆ కక్కుర్తి, ఎందుకు ఉన్నదాంతో సరిపెట్టుకుంటే అయిపోతుంది కదా. ఇప్పుడు ఎందుకు ఇంత పాటలు పడాల్సిన అవసరం ఏముంది చెప్పండి ఫ్రెండ్స్. అది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో అయితే నేను నాకు తెలిసింది నేను నేను చెప్తున్నాను. సో మీకేమైనా తెలిస్తే కామెంట్లో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఓకేనా friends? Thank you for watching my video. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Bye friends, thank you, bye bye.